హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే బతుకమ్మని ఇలా అయితే పేర్చుకున్నాము. ముందుగా తాంబాలంలో ఆకులు వేసుకొని తరువాత పసుపు కుంకుమ వేసుకున్నాక దారాలు వేసుకున్నాము. దారాలు వేసుకున్నాక మళ్ళీ గుమ్మడి ఆకులు వేసుకున్నాము. ఎందుకంటే మాకు గుమ్మడి ఆకులు సరిపోక టేకాకులు వేసుకున్నాము. ముందు మేమైతే తంగడి పువ్వుతో స్టార్ట్ చేస్తున్నాము. తెలంగాణలో అతిపెద్ద పండుగ అంటేనే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటేనే తీరొక్క పువ్వులతోటి అందంగా బతుకమ్మను పేరుస్తాము. తీరొక్క పువ్వులు అంటే బంతి, చామంతి, గునుగు, తంగెడు, పట్టుకుచ్చు, అట్ల పువ్వులు, గులాబీ, మందార, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల పూలు ఉన్నాయి. ఆ పూలన్నిటితోటి పేరుస్తాము బతుకమ్మను. ఇలా అందంగా రెడీ చేసుకుంటాము. నేనైతే పేరుస్తూ ఉంటే మా అమ్మ నాకైతే పూలు అందిస్తూ ఉంది. మా అమ్మ అందిస్తుంటే నేనైతే బతుకమ్మను చకచక పేర్చేస్తున్నాను. బతుకమ్మ అంటేనే 9 రోజులు ఆట ఆడుతారు. ఫస్ట్ రోజు లాస్ట్ రోజు అయితే బాగా ఆడుతారు. మిగతా 7 రోజులు అయితే సాదాసీదాగానే ఆడుతారు. ఫస్ట్ రోజు ఆడే బతుకమ్మను చిన్న బతుకమ్మ అని, లాస్ట్ రోజు ఆడే బతుకమ్మను సద్దుల బతుకమ్మ అని అంటారు. బతుకమ్మ పేరుస్తూ ఉంటే మా పాపనైతే చాలా సంతోషపడింది. బతుకమ్మ పేరుస్తూ ఉంటే ఇంకా పేరవాలని ఉంటుంది పెద్దగా, కానీ ఎత్తుకునేటప్పుడు ఉంటుంది దూల తీరుతుంది. బతుకమ్మను అంతా పేర్చిన తర్వాత లాస్ట్కి గౌరమ్మను పెడతారు. అలాగే మొదటి రోజు 2 బతుకమ్మలు పేరుస్తారు. అలాగే సద్దుల బతుకమ్మ రోజు కూడా 2 బతుకమ్మలు పేరుస్తారు.
బతుకమ్మనంతా పేర్చిన తర్వాత లాస్ట్కు గౌరమ్మ పెడతారు. బతుకమ్మ పేర్చుడు అయిపోయిన తర్వాత దేవుని ఇంట్లో నీళ్ళు చల్లి ముగ్గు పెట్టి తర్వాత పెద్ద బతుకమ్మను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెడతాము. అలాగే పెట్టిన తర్వాత పసుపుతో చేసిన గౌరమ్మను పెట్టి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు ముట్టించి సత్తుపిండిని నైవేద్యంగా పెట్టి మొక్కుతాము. నేను పెద్ద బతుకమ్మని ఎత్తుకుంటే మా పాప కూడా ఎత్తుకుంటానని ఎత్తుకుంది. తెలంగాణలో ఊరు ఊరు వాడవాడల్లో చక్కటి బతుకమ్మ పాటలతో పాడుతూ ఆడుతూ ఆడుకుంటారు. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా వచ్చి కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో కలిసి ఇలా బతుకమ్మ పండుగను మంచిగా ఆడుతారు. మీరు కూడా ఎప్పటికీ ఇలాగే బతుకమ్మ పండుగను మంచిగా ఆడుకోవాలని కోరుకుంటున్నాను.